We have won it. The newspaper reported the fourteen ten order. They can not only not use O R S, they cannot sell it from today, right, right now from today. We have won the battle.
Hi, hello, welcome to three T V. గత ఎనిమిదేళ్లుగా ఈ నకిలీ ఓఆర్ఎస్పై పోరాటం చేస్తూ చివరిగా విజయం సాధించారు. ఈ నెల పద్నాలుగున Food Safety and Standard Authority of India వాళ్ళు ఈ నకిలీ ఓఆర్ఎస్ని నిషేధించారు. WHO standards ఉన్న ఓఆర్ఎస్నే వాడాలని నిర్దేశించినట్టు తెలుస్తోంది. అయితే అసలు ఈ నకిలీ ఓఆర్ఎస్పై పోరాటం ఎలా మొదలైంది? ఈ ఓఆర్ఎస్కి నకిలీ ఓఆర్ఎస్కి తేడా ఏంటి? ఈ ORS పోరాటంలో డాక్టర్ ఎదుర్కొన్న సవాళ్ళు ఏంటి? వీటన్నిటి గురించి ఈరోజు డాక్టర్ శివరంజని గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అసలు ఈ నకిలీ ఓఆర్ఎస్పై పోరాటం చేయాలని మిమ్మల్ని ఇన్స్పైర్ చేసిన సిచ్యువేషన్స్ ఏమున్నాయి?
ఇన్స్పైర్ కంటే కూడా ఒక విధమైన బాధ, కోపం. అంటే పిల్లల్ని కాపాడాల్సిన మందు ORS, యాక్చువల్ మందు చాలా గొప్ప మందు అది. ఆ పేరు పెట్టుకుని నువ్వు పిల్లలకి ఇంకా మోషన్స్ పెంచి పాపం వాళ్ళని కష్టపెట్టి వాళ్ళు హాస్పిటల్లో చేరేటట్టు చేసే మందు నువ్వు ORS అని పెట్టుకోవటం అంటే డైరియా వల్ల పిల్లలు చనిపోవచ్చు. అది తెలిసి కూడా నీకు బిజినెస్ కోసం బిజినెస్ కోసం నువ్వు ఆ పేరు పెట్టుకుని ఫార్మసీస్లో, హాస్పిటల్స్లో ప్రతి చోట అదే. అంటే మేము గుర్తించే టై నాకు అది ఇదా వీళ్ళు ఇస్తున్నారు పేరెంట్స్ మనం ORS ఇమ్మంటే అని అర్థం అవటాకే కొన్ని వన్ టూ ఇయర్స్ పట్టింది. అర్థమైనాక అసలు అంటే మీకు అనిపించదు అప్పుడు. ఇప్పుడు నా బిడ్డని నేను నాకు మోషన్స్ ఉన్నప్పుడు నేను ORS ఇమ్మంది డాక్టరు, నేను ORS ఇస్తుంటే పిల్లలు మోషన్స్ వెళ్ళిపోతున్నాయి, ఎక్కువైపోయి నేను హాస్పిటల్లో చేర్చాల్సి వచ్చింది. నా బిడ్డకు షుగర్ జబ్బు ఉంది, షుగర్ వరుస ఐసీయూలో చేర్చాల్సి వచ్చింది, లేదా నా బిడ్డ ప్రాణం పోయింది. ఎంత కోపం వస్తుంది,
అంతే కదా.
అంతే కదా. సో మరి నేను పిల్లల డాక్టర్ని, అలా హాస్పిటల్స్లో చేరిన పిల్లల్ని చూస్తే మరి కోపం బాధ వస్తుంది కదా
ఇప్పుడు వాళ్ళు పేరెంట్స్ కూడా ఏమనుకుంటారు, డాక్టర్ రాసి ఇచ్చింది మనం పిల్లలకి ఇచ్చామని వాళ్ళు అనుకుంటుంటారు.
వాళ్ళు అనుకుంటారు.
యాక్చువల్గా అక్కడ జరిగింది వేరు.
జరిగింది వేరు. మనమేమో ORS ఇమ్మంటాము, బ్లేమ్ అవుతారు.
సో బ్లేమ్ అయ్యేది ఎవరు? డాక్టర్సే బ్లేమ్ అవుతున్నారు.
ORS రాస్తాము, వీళ్ళు వెళ్ళి ఏం తీసుకుంటున్నారు, ఓఆర్ఎస్ ఎల్ తీసుకుంటున్నారు. ఇందులో ఓఆర్ఎస్ ఎల్లో actual W H O recommended formula O R S, actual మనం ఇవ్వాల్సింది ఏంటి, W H O World Health Organization recommended formula O R S. ఎందుకంటే అదొక ఫార్ములా, కరెక్ట్ పకడ్బందీగా రూపొందించిన ఫార్ములా. దాంట్లో ఉండాల్సిన చక్కెర కంటే పది రెట్లు చక్కెర.
ఆ చక్కెర అంతా ఏం చేస్తుంది? ఎప్పుడు చదువుకునేప్పుడు మాకు చెప్పేదే, ఇంత ఎక్కువ చక్కెర గ్లూకోజ్ ఇస్తే మోషన్స్ ఓ పెరిగిపోతాయి పెరిగిపోతాయి పెరిగిపోతాయని. అంటే నువ్వు బిడ్డ కాపాడటానికి ఇవ్వాల్సిన ద్రవణం నీ బిడ్డ ప్రాణాలు తీయగలిగేంత శక్తి ఉన్నది. మరి అందుకని తప్పలేదు. ముందు సోషల్ మీడియా ద్వారా అవేర్నెస్ ట్రై చేశాను. తర్వాత అథారిటీస్కి రాసా, సిడిఎస్సిఓకి, డ్రగ్ కంట్రోలర్ వాళ్ళేగా మెడిసిన్కి పర్మిషన్ ఇచ్చేది. వాళ్ళు అన్నారు మేము ఎక్కడ ఇచ్చాము, ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళు ఇచ్చారు. అంటే ఈ కంపెనీ వాళ్ళు ఎంత తెలివిగా అంటే ఫుడ్ అని ఇప్పుడు మాజా ఫ్రూటీ ఎలా పర్మిషన్ తెచ్చుకుంటాయో అలా వెళ్ళి తెచ్చుకున్నారనమాట. ఈ పేరు ఈ పేరు పెట్టుకుని ఆర్సెల్ అని ఇప్పుడు పిలుస్తున్నారు అనుకోండి, మే లీగల్గా ప్రొటెక్ట్ చేసుకోవటానికి ఓఆర్ఎస్ఎల్ అది చూస్తే ఓఆర్ఎస్ఎల్ వెళ్తే ఓఆర్ఎస్ఎల్.
ఓఆర్ఎస్ఎల్ అని అన్నారు.
ఎందుకు మీరు ఎప్పుడు వెళ్ళలేదా, అడగలేదా?
అంతే కదా, మేము కూడా తీసుకుంది అవే. చాలా చాలాసార్లు మనం కూడా మోసపోతానే ఉంటాం అది చూసినప్పుడు.
మోషన్స్ మోసపోయారు. ఎవరినన్నా అడగండి, ఏ ఫ్యామిలీలో ప్రతి ఫ్యామిలీలో ఒకళ్ళు చెప్తారు.
ప్రతి వాళ్ళ ఫ్రిడ్జ్లో ఇవే ఉంటాయి, ఓఆర్ఎస్ఎల్ఏ ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి ఉండవు ఉండవు.
ORS ప్యాకెట్స్ ఉండవు కదా, WHO ఉండవు.
అండ్ అడుగుతున్నా కూడా ఇదే కరెక్ట్ అని చెప్తున్నారు.
ఒకప్పుడు గవర్నమెంట్ హాస్ ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లో దొరికేవి, అయితే చిన్న శాషే ఇచ్చేవాళ్ళు, ప్యాకెట్స్ ఇచ్చేవాళ్ళు.
అవి చిన్న చగ్గ ప్యాకెట్లు అంతే, నీళ్ళలో కలుపుకుని తాగాలి. దాని మీద ఉంటుంది, మీరు లీటర్ నీళ్ళలో కలుపుకోండి అమ్మా అని ఉంటుంది.
ఇప్పుడు ఇది అవును అవును.
ఇరవై గ్రాముల ప్యాకెట్. ఈ మధ్య నాలుగు గ్రాముల ప్యాకెట్లు వస్తున్నాయి, అవి రెండు వందల మిల్లీ నీళ్ళలో కలుపుకోవాలి. ఇంకా ముందేంటి, ఇంట్లో తయారు చేసే ఫార్ములా కూడా చెప్పేవారు. బట్ ఈ ప్యాకెట్ అయితే పకడ్బందీ కరెక్ట్గా కలుపుకుంటే, కొంచెం అది ఇది అలా కలపకూడదు. మళ్ళీ ORS కరెక్ట్గా దాని మీద రాసున్నట్టు నాలుగు గ్రాములదేమో రెండు వందల మిల్లీ నీళ్ళల్లో, ఇరవై గ్రాములు లీటర్ నీళ్ళలో కలుపుకోవాలి. మన దగ్గర లేదనుకో చిటికెడు ఉప్పు, ఒక్క టీ స్పూను పంచదార, ఒక్క టీ స్పూన్ అంటే ఐదు మిల్లీ స్పూను పంచదార రెండు వందల మిల్లీ నీళ్ళలో కలిపి తయారు చేయొచ్చు. ఆర్ అర టీ స్పూన్ ఉప్పు, ఆరు టీ స్పూన్ల చక్కెర లీటర్ నీళ్ళలో కలిపి తయారు చేసుకోవచ్చు ఎమర్జెన్సీకి. వీళ్ళదేంటండి, యాక్చువల్ ఓఆర్ఎస్లో పదమూడున్నర గ్రాము గ్లూకోజ్ పర్ లీటర్ ఉంటుంది లీటర్కి, వీళ్ళది నూట ఇరవై గ్రాములు.
చూడండి ఎంత తేడా ఉంది.
ఇది మోసం, అన్యాయం. సో ఆ కష్టంతోనే ఈ ఫైట్ చేయాల్సి వచ్చింది.
ఓకే,
అథారిటీస్ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు ఆర్డర్ ఇష్యూ చేశారు. మొన్న అక్టోబర్ ఫిఫ్టీన్త్ వచ్చిన ఆర్డర్ లాంటిదే ఎయిత్ ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో చేసి, మళ్ళా రెండు నెలల్లో మార్చి జూలై రెండు వేల ఇరవై రెండులో మీరు అమ్ముకోండి బాబు, కింద this is not an O R S అంటే ఇది ORS కాదని రాయండి అంట. పైనేమో ఇది మందు అంట అన్నారు, కింద ఇది మందు కాదంట.
దాన్ని పెద్ద అక్షరాలు
I am an apple, I'm not an apple.
అది
మీనింగ్ ఉందా? అండ్ ఎంతమందికి అర్థమవుతుంది అది చదవాలని?
మ్యాక్సిమం ఎవరు అదంతా చూడరు కదా.
చదువుకున్న వాళ్ళే చదవరు, చదువుల రానాళ్ళ సంగతి గ్రామాల్లో ఇప్పటికీ ఇదిగో ఈ మిగిలిన స్టాక్ అమ్ముకోవాలని చూస్తున్నారు. I don't think సిటీలో ఇంకెవరు కొనరు, బాగా అవేర్నెస్ వచ్చింది. బట్ మిగిలిన స్టాక్ అమ్ముకోటానికి ఢిల్లీ హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుని అమ్ముకోటానికి చూస్తున్నారు వీళ్ళు.
ఇంకా టెట్రా ప్యాక్స్ కూడా వాడు స్టార్టింగ్లోనే పెట్టేస్తాడు, కనిపిస్తుంటాయి పిల్లలు చూడంగానే అదే కావాలంటారు.
అసలు ఇంకా అయ్యే ఉంటాయి మీకు, మరి తీపిగా ఉంటాయి కదండి. పేరెంట్స్ ఏమో బాగా తాగుతారు. ఈ యాక్చువల్ ORS మన కంటి నీరు ఉంటుంది చూసారా, ఆ టేస్ట్ ఉంటుంది. సో ఓపిగ్గా పిల్లాన్ని బుజ్జగించుకుని ఇవ్వాలన్నమాట. సో అది మరి తీపిగా హ్యాపీగా మాజాలాగా చక్కగా బాగుంటుంది, ఎవళ్ళందరూ అవుతారు. చూడండి ఎంత మోసము.
ఇంకోటి, మీరు ఈ ORS పోరాటంలో మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఏమున్నాయి వేరే కంపెనీస్ నుంచి కానీ?
అదే ఇప్పుడు ఆర్డర్ ఇచ్చారు, ఆర్డర్ వెనక్కి తీసుకుంటే మరి ఎంత నిరుత్సాహం వస్తుంది. ఇంత కష్టపడి రాసి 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 ఎవిడెన్స్ గ్యాదర్ చేసి ఇంకా అప్పుడు జ్యుడిషియరీని అప్రోచ్ అయ్యా, public interest litigation. And Indian Academy of Paediatrics ఇంత కూడా నాకు సపోర్ట్ చేయలేదు అస్సలు, కొంచెం కూడా. ఇప్పుడు సపోర్ట్ చేసిందల్లా లాస్ట్ ఇయర్ నుంచి నా పిల్లులో ఇంప్లీడ్ అవ్వమంటే ఎండోక్రైన్ సొసైటీ ఆఫ్ ఇండియా, ఎందుకంటే వాళ్ళకి షుగర్ జబ్బు ఉన్న వాళ్ళకి మరి ఇది ఇస్తే డేంజర్ కదా, సో వాళ్ళు ఇంప్లీడ్ అయ్యారు.
ఓకే, సపోర్ట్ చేశారు.
విమెన్ పీడియాట్రిషియన్స్ ఫారం ఇంప్లీడ్ అయింది తప్ప Indian Academy of Paediatrics implead అవ్వలేదు. అది కాకుండా సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా నీకు నిన్ను నిన్ను ఏ కంపెనీ నీ వెనకాల నడిపిస్తుంది, ఇలా పిచ్చి మెసేజ్లు, నిన్ను చంపేస్తారు తెలీదా, ఇలాంటి మెసేజ్లు.
ఓ
బట్ అవన్నీ మనం we know that అవన్నీ ఫేక్ అని. So I mean never did I think of going back.
Okay,
వెనకడుగు వేయాలని అయితే ఎప్పుడు అనుకోలేదు. కొంచెం ఎప్పుడన్నా భయపడ్డ, కొంచెం ఏదో కించిత్తు అలా దడొచ్చి ఉండొచ్చు అలాంటి మెసేజ్లు చదివినప్పుడు.
అదేలేండి.
ఫ్యామిలీ కూడా కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యి ఉండొచ్చు. బట్ చివరికి అందరూ నన్ను సపోర్ట్ చేశారు. ఎందుకంటే మనశ్శాంతిగా నేను పడుకోవాలి అంటే ఇది సాల్వ్ అవ్వాల్సిందే అంతే.
ఇంకోటి, ఇప్పుడు ఇది నిషేధించిన తర్వాత గవర్నమెంట్ ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే బాగుంటుంది?
వెంటనే ఇప్పుడు నిషేధించినప్పుడు, ఇప్పుడు మ్యాగీని అప్పుడు నిషేధించారు, స్టాక్ మొత్తం వెనక్కి తీసేశారా? మరి ఇది ఎంత అంటే మరి వాళ్ళు అవన్నీ కరెక్ట్ చేసుకుని రెక్టిఫై చేసుకుని పర్మిషన్ తెచ్చుకున్నారు.
తీసుకున్నారు కానీ మళ్ళీ స్టార్ట్ అయింది కదా మళ్ళీ మ్యాగీ అతను
ఓకే, ఇక్కడ స్టాక్ వెనక్కి వెళ్ళట్లేదే. అండ్ ఇక్కడ అక్కడ మ్యాగీని మ్యాగీ అనే నూడిల్స్ అనే అమ్ముకున్నారు కదా, ఇక్కడ అలా కాదు కదా, ఇక్కడ షుగర్ డ్రింక్ని ORS అని అమ్ముకున్నారు వీళ్ళు.
వేరే మార్చేసి
ఇది ఇంకా అన్యాయం కదా, లైఫ్ తీసేసే లైఫ్ తీసే ఛాన్స్ ఉన్న లిక్విడ్ కదా ఇది, మోషన్స్ ఉన్న పిల్లలకి ఇస్తే.
అంతే కదా.
మరి ఇది చాలా దుర్మార్గం.
ఇంకోటి రీసెంట్గా దగ్గుమందు దగ్గుమందు మీద కూడా ఇష్యూస్ వచ్చాయి మధ్యప్రదేశ్లో, అటు రాజస్థాన్లో కూడా చాలామంది చిన్నపిల్లలు చనిపోవడం జరిగింది కదా. సో అవి కూడా ఆ కేటగిరీ.
మరి కంటామినేషన్ కదా. సో అది పద్నాలుగేళ్ల నుంచి ఆ ప్లాంట్ రన్ చేస్తున్నారు. క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్స్ పట్టించుకోవాలా? డ్రగ్ రెగ్యులేటర్ ఒక్కసారి కూడా ఎలా పట్టుకోలేకపోయారండి? అండ్ చివరికి డాక్టర్ని అంటున్నారు.
అదే అక్కడ కూడా డాక్టర్ని అరెస్ట్ చేశారు, డాక్టర్ బ్లేమ్ అయ్యారు అక్కడ పాపం.
ఇప్పుడు రేపు అక్కడ కూడా డాక్టర్నే బక్రా చేశారు, డైవర్ట్ చేశారు.
అదే
Failure is on the drug regulator here, failure is on their part.
అంతే కదా,
I don't know. పాపం అతనికి ఇంకా బెయిల్ రాలా. అదేమంటే ఏది అతను పది రూపాయల ప్రాఫిట్ కోసం పిల్లల ప్రాణాన్ని పణంగా పెట్టాడు అంటున్నారు. మీరే ఆలోచించండి లాజికల్గా, ఎంత చెడ్డ మనిషి అయినా తన ప్రొఫెషన్ని తనే చెడగొట్టే చెడగొట్టుకునే విధంగా ఇస్తారా?
చెడగొట్టుకోరు కదా
పోనీ ఎంత కక్కుర్తి మనిషి అయినా ఆలోచించాలి ప్రజలు కూడా కొంచెం.
సెన్స్.
ఇప్పుడు లేబుల్ మీద ఏముందనే నాకు తెలుస్తుంది డాక్టర్గా. నేను ఇప్పుడు పారాసెటమాల్ రాసా, క్యాల్పాల్ అని ఉంది, క్రోసిన్ అని ఉంది, నేను రాసా. దాని మీద ఏమని ఉంటుంది, five M L equal to two fifty M G paracetamol అని ఉంది. నేను మూడు ఎంఎల్ ఇవ్వాలమ్మా, రెండు డోసుల మధ్య నాలుగు గంటలు గ్యాప్ ఉండాలి, ఇరవై నాలుగు గంటల ఐదు డోసుల కంటే ఇవ్వద్దు, బాటిల్స్ అక్కడ ఇక్కడ పడేయొద్దు, పిల్లలు గబుక్కుని తాగితే డేంజరు. అండ్ మీరు లేబుల్ చదువుకోండి, ఎక్స్పైరీ చూసుకోండి, నేను రాసింది మీరు కొంది మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. ఇంతవరకే నేను చెప్పగలను. అందులో కంటామినేషన్ ఉంటే, అందులో విషం ఉంటే నాకు ఎలా తెలుస్తుంది కదా?
అంతే.
అది drug controller has to have better strong quality control.
వాళ్ళు చెక్ చేసుకోవాలి అదంతా, Quality control వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి వాళ్ళు చెక్ చేసుకొని రిలీజ్ చేయాలి.
Yeah, అది మా తప్పెలా అవుద్దండి.
ఇంకోటి మేడం, ఇప్పుడు ఈ ORS తీసుకునేటప్పుడు పేరెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మెయిన్ అంతే, WHO recommended formula అని రాసుందా లేదా మీరు చూసుకోండి అమ్మా. చూసుకుని మీరు లేబుల్ చదవండి, తెలుగులో కూడా రాసి ఉంటుంది. మనకు నాలుగు గ్రాముల ప్యాకెట్లు ఉన్నాయి, ఇరవై గ్రాముల ప్యాకెట్లు ఉన్నాయి. నాలుగు గ్రాములు అయితే రెండు వందల మిల్లీ నీళ్ళల్లో కలపండి అని రాసి ఉంటుంది, మీరు చదవండి. ఇరవై గ్రాముల ప్యాకెట్ అయితే లీటర్ నీళ్ళలో కలపండి అని రాసి ఉంటుంది. అది చదువుకుని చక్కగా ఇరవై నాలుగు గంటలు అట్టు పెట్టుకుని, చిన్నపిల్లలు అయితే కనుక మీరు మోషన్ వెళ్ళినప్పుడల్లా ఒక యాభై నుంచి వంద మిల్లీ తాపించండి. ఇంకొంచెం పెద్ద పిల్లలు అయితే మోషన్ వెళ్ళినప్పుడల్లా వంద మిల్లీ నుంచి రెండు వందల మిల్లీ తాపించండి. అంతేకాని ORS అని అక్షరాలు కనపడుతున్నాయని చెప్పి ఈ ఓఆర్ఎస్ ఎల్లు Rebalance with O R S, Glucon D active O R S ఇలాంటివి కొనొద్దు. ఈ ORS ఎల్లాళ్లే మళ్ళీ W H O recommended formula O R S అని ఒక టెట్రా ప్యాక్ తీసుకొచ్చారు. అలా వేరే కంపెనీలు కూడా టెట్రా ప్యాక్స్ తెచ్చారు. సాల్ట్ ఈ చిన్న ప్యాకెట్లు అయితే బెస్ట్, మీరు కరెక్ట్గా కలపగలిగితే. కలపలేని పక్షంలో ఇంక వేరే ఆస్కారం లేకపోతేనే టెట్రా ప్యాక్స్ తీసుకోండి. అవి కూడా WHO recommended formula అని రాసుంటే మాత్రమే తీసుకోండి, అది మెయిన్.
ఇంకా ఈ నకిలీ మందులు మార్కెట్లో రావడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది? ఇది గవర్నమెంట్ తప్పిదమా లేకపోతే ఏంటి, ఎలా ఏంటి?
అంతే కదండి, అథారిటీ సరిగ్గా పనిచేయకపోతేనే ఇవన్నీ జరుగుతాయి, లేకపోతే ఎలా జరుగుతాయి?
మీరు ఇది విజయం సాధించినప్పుడు గవర్నమెంట్ ఎలా సపోర్ట్ చేసింది?
అంటే గవర్నమెంట్ డెసిషన్ ఇవ్వటం వల్లే కదా విజయం వచ్చింది ఫైనల్గా. కాకపోతే అది చేరాల్సిన వాళ్ళ చెవులకు ఇప్పుడు వరకు చేరుండవు. ఇప్పుడు ఏ ఎందులో అయినా ఎఫ్ఎస్ఎస్ఐలో బోల్డ్ అండ్ లెవెల్స్ ఉంటాయి. ఇప్పుడు పబ్లిక్ అందరూ ఎప్పుడైతే హెల్త్ మినిస్టర్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ ట్యాగ్ చేశారో అప్పుడు డెఫినెట్గా వాళ్ళకి చేరుంటుంది. వాళ్ళు డెఫినెట్గా అప్పుడు ఒక వరకు వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. ఏ లీడర్ అయినా ప్రజల ప్రాణాలని పణంలో పెట్టే ఇది చేయరు కదండి. సో వాళ్ళకి తెలిసే కానీ డెసిషన్ వచ్చి ఉండాలి, లేకపోతే ఏమో వచ్చేది కాదేమో.
మీరు ఈ న్యూస్ విన్నప్పుడు
అంటే ఎఫ్ఎస్ఎస్ఐని అందరూ దుమ్మెత్తిపోసారు కదా, డ్రగ్ రెగ్యులేటరీ వాళ్ళని దుమ్మెత్తిపోసారు ఆ పిల్లలు చనిపోయినప్పుడు.
అవును, చనిపోయినప్పుడు
ఆ తర్వాత నేను గట్టిగా అన్నాను, మరి ఇది ఇది ఎఫ్ఎస్ఎస్ఐని, మరి మీరు ఇప్పుడు ఎంతమంది పిల్లలు చనిపోతే దీని గురించి మీరు యాక్షన్ తీసుకుంటారని. అది కూడా వైరల్ అయింది. మరి ఏ రకంగా ఎటు నుంచి చేరిందో, చేరాల్సిన చోటకి చేరింది, ఆర్డర్ వచ్చింది.
సోషల్ మీడియాలో మీ వీడియోస్ చాలా చూసాం, దాంట్లో మీరు బాగా ఎమోషనల్ అయినట్టు కనిపించారు. అసలు ఫస్ట్ టైం మీరు ఈ న్యూస్ విన్నప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు?
మీరు చూసారుగా, ఒక్క సెకండ్ కూడా ఆగల, అది అలా ఒక ఉప్పెన్లాగా వచ్చేసింది.
<laughs> అదే అవును,
ఇప్పుడు అది ఇప్పుడు చూస్తుంటే నాకే ఏంటా నేను ఇలాగా పెట్టాను శ్రమ.
అది ఎనిమిదేళ్ల శ్రమ.
అప్పుడు అయితే ఇంకా నా నా ఫీలింగ్ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. సో వెమ్మటే నేను అదే, ఎందుకంటే మరి నన్ను సపోర్ట్ చేశారు కదా, చేసిన వాళ్ళకి మరి వాళ్ళేగా నాకు బలం ఇచ్చారు. సో that ఆ moment I wanted to share with them, but yeah అంతే.
ఫైనల్గా మీరు మన ఆడియన్స్కి ఇచ్చే మెసేజ్ ఏంటి?
మీ పిల్లల ఆరోగ్యం గురించి మంచి అవగాహనతో ఉండండి. జ్వరం వస్తే ఏం చేయాలి నేను, మోషన్స్ అయితే ఏం చేయాలి, జలుబు దగ్గు వస్తే ఫస్ట్ ఎయిడ్ ఏం చేయాలి, ఫిట్స్ వస్తే ఏం చేయాలి, గొంతుకైనా అడ్డం పడితే ఏం చేయాలి, గబుక్కు నా బిడ్డ స్పృహ తప్పిపోతే ఏం చేయాలి, సిపిఆర్ ఎలా చేయాలి, డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, ఇవన్నీ మీకు ఒక అవగాహన. మేము ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది డాక్టర్స్ మీకు అవగాహన తెప్పించడానికి ప్రయత్నిస్తున్నాం కదా. మీరు డాక్టర్ని సెలెక్ట్ చేసుకునే ముందు కూడా వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటో చూసుకోండి. కొంతమంది స్టెథోస్కోప్ వేసేసుకుని వాళ్ళు డాక్టర్స్ కాదు ఏయేయో చెప్తున్నారు. అండ్ మందులు ప్రతిదానికి మందులు, యాంటీబయాటిక్ మందులు, యాంటీబయాటిక్ కాదు, మందులు ఎప్పుడో అవసరం అవుతాయి. ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లా. మీరు మీరు ఫస్ట్ ఎయిడ్ బాగా తెలుసుకుని ఉండి, ఓన్లీ జ్వరం మూడు నుంచి ఐదు రోజుల పైన ఉన్నా, మరీ చంటి బిడ్డ అయినా, ఆయాసంగా ఉన్నా, బాగా డల్గా ఉన్నా, కంటిన్యూస్ వామిటింగ్స్ ఉన్నా, మత్తుగా ఉన్నా, ఇలాంటప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. యాక్టివ్గా ఉన్నాడు, ఏదో రెండు మూడు రోజులు జ్వరము, లైట్గా దగ్గు జలుబు ఉంది, అది మీరు ప్రథమ చికిత్సతో ఇంట్లో సెట్ చేసుకోండి. అండ్ ఎప్పుడు మందు కొన్నా డాక్టర్ రాసింది మీరు కొంది మ్యాచ్ అవుతుందా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ క్లియర్గా లేకపోతే వాళ్ళని అడిగి తెలుసుకుని మళ్ళీ క్లియర్గా రాయించుకోండి మీరు. అండ్ డాక్టర్స్గా మేము కూడా క్లియర్గా రాయటం మా బాధ్యత. సో అండ్ ఇది లాస్ట్ టైం డాక్టర్ ఇచ్చారు కదా అని మళ్ళీ ఈసారి అదే ప్రిస్క్రిప్షన్ మళ్ళీ వాడేయొద్దు. సో ఇవన్నీ మీరు పాటిస్తే మీ పిల్లలు క్షేమంగా ఉంటారు. లేకపోతే మందులు ఓవర్ డోస్లు అయ్యి ఐసీయూలో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితి, తర్వాత యాక్చువల్గా యాంటీబయాటిక్స్ ఊరికే వాడేస్తే ఫ్యూచర్లో నిజంగా అవసరమైనప్పుడు అవి పనిచేయకపోవటం, ఊరికే స్టిరాయిడ్ ఉన్న క్రీమ్లు, స్టిరాయిడ్ ఉన్న మందులు మీరు తెలియక ఊరికే మీ పిల్లలకి ఇచ్చేస్తే ప్రాణాల్లో ప్రమాదం పెట్టొచ్చు ప్రాణాలని. సో కొంచెం అవగాహనతో ఉంటా, ప్రథమ చికిత్స బాగా నేర్చుకుంటా, అవసరమైనంత వరకే మందులు, అది కూడా డాక్టర్ గారు చెప్పినప్పుడు చెప్పినన్ని రోజులు వాడటం ముఖ్యం.
ఇటు గవర్నమెంట్ని అటు ఫార్మా రంగాన్ని మీరు ఫేస్ చేసుకొని ఫైనల్గా మీరు ఈ విజయం సాధించినందుకు కంగ్రాచులేషన్స్. Thank you.
Thank you అండి.